ఆహా, ఆ చక్కటి కంపోజిషన్ తాలూకా చరణం ఇది అన్నమాట. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులు అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయమే, జాయిన్ అనేది ఎక్కడుంది అని అడుగుతున్నారు. మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే హోమ్ పేజ్ ఇట్లా వస్తుంది. అది సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. ఆ జాయిన్ పై క్లిక్ చేస్తే రెండు నిమిషాల వీడియో పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉంటాయి. జాయిన్ అవ్వడం వల్ల మీరు ఈ ఛానల్లో సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు, మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు. మెంబర్స్ ఓన్లీ కంటెంట్ మీకు లభ్యమవుతుంది అప్పుడు. సో ఈ జాయిన్ అవ్వడం వల్ల ఆ కంటెంట్లో ఏముంటుంది అంటే keyboard కోర్స్ ఉంది, నేను రూపొందించింది. కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్సు మొదలుపెట్టాం. అది ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అందులో ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ bits నేను నేర్పడం జరుగుతుంది. అలాగే ఇది అయిపోయిన వెంటనే ఫ్లూట్ కోర్స్ వచ్చే మాసం అంటే జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అయిపోతుంది. తర్వాత మ్యూజిక్ థియరీ కోర్స్ ఉండొచ్చు, లేదా గిటార్ కోర్స్ ఏదో ఒకటి డెఫినెట్గా స్టార్ట్ అవుతుంది. ఆ రెండు కూడా అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం నుంచి కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్స్ స్టార్ట్ అవుతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి ఎప్పుడో ఒకటి చెప్తుంటాను, మీరు కోల్పోతున్నారు చూసుకోండి. మీకు చాలా ఉపయోగపడేటువంటి సంగీతపు material. You are missing a lot of good and useful musical content. అయితే జాయిన్ అనేది ఐఫోన్లో కానీ యాపిల్ డివైజెస్లో కానీ కనబడట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మరి ఇది యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మేము చేసేదేమీ లేదు. మీరు జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ సులువుగా అయిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్, సరేనా? ఇప్పుడు ఈ పాట యొక్క ఏ చిలిపి కళ్ళలోన ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి సుస్వాగతం. ముందుకెళ్దాం.
ఓకే, సో మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి రెండవ సంగీతంలో సాక్సోఫోన్ ఒక రన్ చూపించాను. అయితే అయిన వెంటనే కోరస్, కోరస్లో ఏంటంటే మొదటి మ్యూజిక్లో ఇచ్చింది మళ్ళీ ఇచ్చారనమాట. సంథింగ్ అది వస్తుంది కదా, నిసాని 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 అని వస్తుంది. అదొకటి. అది అయిపోయిన వెంటనే సో ఇవన్నీ మళ్ళీ రిపీట్ అవుతాయి. ఇది ఫీమేల్ కోరస్ bits అన్నీ మళ్ళీ రిపీట్ అవుతాయి. వీటి వెనకాల saxophone bits ఇచ్చారు. ఆయనకి సాక్సోఫోన్ చాలా ఇష్టం అనుకుంటాను. ఇంత ముందు కూడా మనం అనుకున్నాం, చాలా పాటల్లో సాక్సోఫోన్ అద్భుతంగా వాడతారు హారిస్ జయరాజ్ గారు. సో ఆ bits ఏంటంటే ఫస్ట్ బిట్ అంటే వెనకాల కాబట్టి ఒక నైంటీ పర్సెంట్ వినపడింది, వినపడినంత వరకు చెప్తున్నాను. తర్వాత
స మ ప ద ని స రి గ మ.
నేను తర్వాత ఒకే ఒక స్వరం సా సా. తర్వాత ఇక్కడి నుంచి ఏం చేశారంటే ఈ పై స్థాయికి వెళ్ళారు.
స గ స మ స స గ స ని స గ స మ స ప స మ స గ ని స గ రి స ని ప గ రి స ని ప.
సారీ ఇది తర్వాత బిట్. సో ఇలా ఈ చక్కటి saxophone bits ఫీమేల్ కోరస్ పాడేటువంటి నోట్స్ వెనకాల వస్తుంటాయి. అయిపోయిందా? ఇప్పుడు మనం చరణానికి వెళ్దాం.
మ ప మ గ రి స స స రి ని ప రి.
ఆహా,
మ ప మ గ రి స స స రి ని ప రి.
మళ్ళీ తర్వాత అయితే ఇది వస్తుండగా వెనకాల చక్కటి సింత్ మీద bits ఇచ్చారు.
ప రి ప.
తర్వాత
మ ప ని మ ప.
ఓకేనా? దీని తర్వాత
ని స రి మ రి మ రి మ రి మ ప మ గ రి స స స స.
అట్లా. తర్వాత రెండోసారి పాడినప్పుడు చిన్న సంగతి
ని స రి మ రి మ రి మ రి మ ప మ గ రి స స స.
అంటే గమకాలు. ఇది బా ఇది చాలా ఇష్టం నాకు ఈ ఫ్రేజ్. అయితే దానికన్నా ముందు ఒక చిన్న సింత్ బిట్
ప స ప మ గ రి స
అని వస్తుంది ఇక్కడి నుంచి. బా ఎంత స్వీట్గా ఉంటుంది ఈ ఫ్రేజ్.
స గ మ ని ద ని ద ని ద ని ద ని స రి మ ని ద ని ద ని ద ని.
ఇక్కడి నుంచి మనకి అనుపల్లవిలో లాస్ట్ ఫ్రేజ్ ఏదైతే ఉందో అది వస్తుంది అని ఆపేస్తారు. అక్కడ మనకి ఒక సింత్ మొదటి భాగంలో చెప్పాను. ఆ సింత్ ఎలా అంటే పల్లవి అనుపల్లవి అంతా కూడా పాట వెనకాల కార్డ్స్ ఆర్పిజీ రూపంలో, అంటే కార్డులో నోట్స్ విడివిడిగా ఇస్తారు. అది కూడా ఈ సింత్ టోన్లో. ఇప్పుడు అదే సింత్ మనకి చాలా స్పష్టంగా వినపడుతుంది. ఎందుకంటే చరణం అయిపోయింది, మధ్య పల్లవి పాడబోతున్నారు, ఆ మధ్యలో చిన్న గ్యాప్ ఉంటుంది అని చాలా స్పష్టంగా వినపడుతుంది.
స స స ప ప ప ప ప ప స స స
అనగానే మధ్య పల్లవి, మధ్య పల్లవిలో చక్కటి సంగతులు ఉన్నాయి. ఎస్, ఒకటే సంగతి. సారీ
న ని న స గ రి స గ రి స స గ రి స ని ద ప ద స గ రి స ని ద ప ద.
ఇది ఒకటి పాడారు
నా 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 నా.
అంటారు. అక్కడ సాహిత్యం పాడకుండా జస్ట్ ఒక హమ్మింగ్లా ఇచ్చి వదిలేశారు. ఓకే, ఇక్కడ మూడో సంగీతం మొదలైనంటే తరఫ్.
నీ ద ప మ గ రి స ని ద ప.
అట్లా తరఫ్ ఇచ్చారు ని అనే స్వరం నుంచి మొదలుపెట్టి. ఇక్కడ బ్యూటిఫుల్ స్ట్రింగ్స్ బిట్.
రి గ మ ప ద ని స ని ప గ స ని ప ప ద స ని ద మ ప ని మ ప.
భలే. బాబా బాబా బా. సో అది రెండుసార్లు వస్తుంది స్ట్రింగ్స్ పైన. ఇదయ్యాక
ప గ మ మ ప గ మ మ ప గ మ మ ప గ రి స ని స.
బేస్. ఇక్కడ మనకి మళ్ళీ పిజికాటోలో ఇచ్చారు. బ ద ని ద ప ద ని, అవి మాత్రం పిజికాటో స్ట్రింగ్స్ మీద ఇచ్చారు. మళ్ళీ ఈ బేస్ వస్తుంది. ఏది?
మ గ మ మ ప గ మ మ ప గ మ మ ప గ రి స ని స.
ఇక్కడ ఏం చేశారంటే స్ట్రింగ్స్ మీద కార్డ్స్ ఇచ్చారు.
ప మ గ మ మ ప గ మ మ ప గ మ మ ప గ రి స ని స.
అంటే బి ఫ్లాట్ సి మేజర్
ప మ గ ప మ గ మ ప మ గ మ మ ప గ మ మ ప గ మ మ ప గ రి స ని స.
అట్లా. ఇంకా జస్ట్ రెండో చరణం మొదలవుతుంది అనగా మళ్ళీ సాక్స్ మీద ఒక చక్కటి రన్. స్వరాలు ఏంటంటే
గరి గరి స ని ద ని స గ మ ని స గ మ గ మ గరి గరి రి స రి మ ప మ గరి గరి స ని ద ప
మగ మగ
మ గ మ గ రి గ మ.
ఇది చూడండి, నేను చాలా నెమ్మదిగా పాడాను కాబట్టి అంతసేపు ఉంది. అలా వన్ సెకండ్లో అయిపోతుంది ఇదంతా.
బా, ఇది సాక్స్ రన్. మళ్ళీ తరఫ్ ఇచ్చారు. తరఫ్ ఏక రెండో చరణం. ఇందులో సంగతులు ఎస్ చూద్దాం. అది
సరిదని
సాకి నుంచి నీ స్లైడ్ అనమాట.
సరిదని ని సరి మరి మరి
ఇక్కడ ఇంకో సంగతి.
రేమని పమగరి స
ఆహా, అది వెంటనే ఒక స్ట్రింగ్స్ పెట్టి
సరి పస
అది స్ట్రింగ్స్ బిట్ ఇంకోటి ఉందా? ఎస్, అది కూడా చూపించేసి అప్పుడు చరణం ప్లే చేస్తాను.
సని పస గరి సని
ఇదొకటి, ఈ రెండు బిట్స్ వస్తాయి. ఎక్కడ అంటే
నరి న
ఇక్కడ ఏం చేశారంటే ఫస్ట్ చరణంలో ప్లెయిన్గా పాడారు, ఇక్కడ గమకం వేశారు. అది సో ఇక్కడ కూడా బ్యూటిఫుల్. మళ్ళీ B flat major, C major. ఆ చరణం ఆఖరి ఫ్రేజ్ దగ్గర ఆ రెండు కార్డ్స్ ఇచ్చారు. ఇప్పుడు పల్లవి స్వరాలు సాక్సోఫోన్ పై అట్లా ఇచ్చారు. అంటే గమకాలు బాగా తగ్గించి ఇచ్చారు.
పద పద స స స ని ద పద ద ని స రి ప ప ప ప మ గ ప.
యా, ఇప్పుడు చక్కటి సంగతులు రెండు పాడారు ఆయన శ్రీనివాస్ గారు.
ప ద గ రి స స గ రి స ని ద ప ద ప ద గ రి స స గ రి స ని ద ప ద.
ఏ రెండోది
మ ద ని స రి ని ప స ని స ని ప మ గ ప.
ఆహా,
గ రి స స.
తర్వాత నాకేంటో అర్థం లేదు కానీ అక్కడ గ్యాప్ ఇవ్వకుండా ఉంటుంది. మీరు గమనించండి, ఈ పాటలో చివరి పల్లవి
నా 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 త నా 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 నా.
ఆ గ్యాప్ ఉండి
నా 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 నా.
అని వస్తుంది అనుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ పల్లవిలో అలాగే వచ్చింది. బట్ ఇక్కడ ఏం చేశారంటే
నా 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 త నా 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 నా.
ఆ పా టచ్ చేయగానే వెంటనే దానికి అటాచ్ చేసేసారు అనుపల్లవి. ఎందుకు మరి అట్లా చేశారు వినండి, మీకు తెలుస్తుంది.
నా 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 నా.
ఇక్కడ ఏం చేశారంటే ఆయన పాడుతున్న ప్రతి ఫ్రేజ్ కూడా మళ్ళీ కోరస్, ఫీమేల్ కోరస్ రిపీట్ చేస్తారు. మళ్ళీ ఆయన పాడడం, మళ్ళీ వాళ్ళు పాడడం, ఫీమేల్ కోరస్. చివరిలో ఏం చేశారంటే ఒక విచిత్రమైనటువంటి ప్రయోగం.
నా నా ని నా ని ద ని నా ని ద రి త రి నా ని నా ని నా ని నా ని ద రి.
ఇట్లా మొత్తం మూడు సార్లు పాడతారు. బట్ మూడోసారి ఏం చేశారో నేను ప్లే చేస్తాను చూడండి. ఆఖరణ ఒక ఝలక్, ఒక సూపర్ ట్విస్ట్ ఇచ్చారు హారిస్ జయరాజ్ గారు.
జ ద ని ద ని ద ని ద గ గ రి స స స.
ఘాటు అసలు ఎక్కడా లేదు ఈ పాటలో ఘాటు. ఆ ఆఖరిలో ఎందుకో మరి
న గ గ రి స స స.
అంటే వెస్ట్రన్ క్లాసికల్ మ్యూజిక్లో ఒక ఒక పర్టికులర్ థియరీ ఉంది, థియరీ పాయింట్, అది ఇక్కడ నేను చెప్పట్లేదు. బట్ అదేమో అది వాడినట్టు నాకు అనిపించింది అనమాట. అది మ్యూజిక్ థియరీ కోర్సులో చెప్తాను, ఇక్కడ మన అంత లోతుగా వెళ్ళడానికి సమయం లేదు కాబట్టి. సో ఆ పర్టికులర్ కాన్సెప్ట్ సూత్రం వాడి ఈ పాటని ముగించారని నాకు అనిపించింది. అది ఏంటనేది తెలుసుకోవాలంటే మీరు మెంబర్స్గా జాయిన్ అవ్వాలి ఈ ఈ ఛానల్లో.
ఎస్, సో ఈ పాట రెండు భాగాల్లోనే పూర్తయింది. ఇది వరుస సంఖ్య ప్రకారం చేశాను కాబట్టి తరువాతి వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. రేపు అనగా మే పంతొమ్మిది మళ్ళీ మెంబర్స్ కోసం మాత్రమే అప్లోడ్ ఉంది. సో మెంబర్స్ని అక్కడ కలుస్తాను. మిమ్మల్ని స్వర విశ్లేషణ వీడియోలో వచ్చే పాటతో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.